Hello friends, welcome back to our channel. భారతదేశంలో ఒక అద్భుతమైన హిందూ దేవాలయం వేగంగా నిర్మాణ దశలో ఉంది. పశ్చిమ బెంగాల్లోని మాయాపూర్ వాసుల చిరకాల కల నెరవేరే దిశగా అడుగులు పడుతున్నాయి. ఇక్కడ ఇస్కాన్ సంస్థ నిర్మిస్తున్న టెంపుల్ ఆఫ్ వేదిక్ ప్లానెటేరియం ఏడాది చివరి నాటికి నిర్మాణం పూర్తయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విషయాన్ని సంస్థ ప్రతినిధులు అధికారికంగా వెల్లడించారు. ఈ మహత్తరమైన కట్టడం పూర్తయితే ప్రపంచంలోనే అతి వైశాల్యం కలిగిన మతపరమైన నిర్మాణంగా చరిత్రలో నిలిచిపోతుంది. ఈ గొప్ప ప్రాజెక్టుకు మూలం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సంవత్సరానికి దారితీసింది. ఇస్కాన్ వ్యవస్థాపకుడు శ్రీల ప్రభుపాద మాయాపూర్లో ఉన్న ఇస్కాన్ ప్రధాన మందిరానికి తోడుగా ఒక విశాలమైన వైదిక విజ్ఞాన కేంద్రాన్ని ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ఈ ప్రణాళికను రూపొందించారు. వేదాల్లో పొందుపరిచిన విజ్ఞానాన్ని ప్రపంచానికి అందించేందుకు, విశ్వ సృష్టి రహస్యాలను వివరించేందుకు ఈ ప్లానెటేరియం ఉపయోగపడేలా చూడాలని ఆయన సంకల్పించారు. తుదకు ఈ కలను సాకారం చేయడం సాధ్యమైంది. అమెరికాలోని క్యాపిటల్ బిల్డింగ్ను పోలిన ఆకృతిలో ఉండే ఈ ఆలయ నిర్మాణం రెండు వేల పది ఫిబ్రవరి పద్నాలుగున ప్రారంభమైంది. కొన్ని సంవత్సరాల పాటు పనులు సాగిన తర్వాత అనేక సాంకేతిక, ఆర్థిక కారణాలతో నిర్మాణం రెండు వేల పదహారులో తాత్కాలికంగా నిలిచిపోయింది. తర్వాత కోవిడ్ మహమ్మారి ప్రపంచాన్ని కుదిపేసింది. దీని ప్రభావం ఈ ఆలయ నిర్మాణంపై కూడా తీవ్రంగా పడింది. అయితే కోవిడ్ తర్వాత పరిస్థితులు క్రమంగా మెరుగవడంతో మళ్లీ వేగంగా పనులు మొదలయ్యాయి. ప్రస్తుతం ఈ ఆలయ నిర్మాణం చివరి దశలో ఉంది. ఏడాది ముగింపు నాటికి ఈ ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేయాలని నిర్వాహకులు సంకల్పించారు. మాయాపూర్లో నిర్మించబడుతున్న ఈ దేవాలయం శ్రీల ప్రభుపాద ఆశయాన్ని ప్రతిబింబిస్తూ ప్రపంచ హిందువులందరికీ ఒక గర్వకారణంగా మారుతోంది. ఇస్కాన్ సభ్యుల సహకారంతో ఈ గొప్ప కలను కార్యరూపంలోకి తేవడమే లక్ష్యంగా పని జరుగుతోంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న శాంతి కాముకులు, ఆధ్యాత్మికతను కోరుకునే భక్తులందరూ ఈ దేవాలయాన్ని సందర్శించేందుకు రావాలని రసిక్ గౌరంగ్ దాస్ ఆశాభావం వ్యక్తం చేశారు. పాత్ర పోషించిన వ్యక్తి ఆల్ఫ్రెడ్ ఫోర్డ్. ఫోర్డ్ మోటార్స్ వ్యవస్థాపకుడు హెన్రీ ఫోర్డ్ ముని మనవడు అయిన ఆల్ఫ్రెడ్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇస్కాన్లో చేరి తన పేరును అంబరీష్ దాస్గా మార్చుకున్నాడు. ఆయన ఈ ఆలయ నిర్మాణానికి ముప్పై మిలియన్ డాలర్లు విరాళంగా అందించారు. ఈ ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ప్రపంచంలోనే అతిపెద్ద డోమున్న మతపరమైన కట్టడంగా ఇది నిలిచే అవకాశం ఉంది. తాజ్ మహల్, సెయింట్ పాల్ క్యాథడ్రల్ లాంటి ప్రఖ్యాత నిర్మాణాల కన్నా ఇది భారీగా ఉండనుంది. దేవాలయంగా రికార్డు సృష్టించనుంది. ఇదిలా ఉంటే భారతదేశంలో హిందూ దేవాలయాలు సాధారణంగా విదేశాల్లో పెద్ద హిందూ ఆలయాలు ఉన్నాయంటే ఆశ్చర్యంగా ఉంటుంది. అందులోనూ అమెరికా వంటి అభివృద్ధి చెందిన దేశంలో ప్రపంచంలో రెండవ అతిపెద్ద హిందూ దేవాలయం ఉండటం మరో విశేషం. న్యూజెర్సీలోని రాబిన్స్ విలే నగరంలో స్థాపించబడిన స్వామినారాయణ అక్షర్ధామ్ మహామందిరం దీనికి ఒక ఉదాహరణ. మహంత స్వామి మహారాజ్ నేతృత్వంలో రెండు వేల పదకొండులో ప్రారంభమైన ఈ ఆలయ నిర్మాణం రెండు వేల ఇరవై మూడులో పూర్తయింది. మొత్తం పన్నెండు సంవత్సరాల పాటు ఈ దేవాలయ నిర్మాణం కొనసాగింది. సుమారు నూట ఇరవై ఎకరాలలో విస్తరించిన ఈ ఆలయ నిర్మాణంలో పన్నెండు వేల మంది పాల్గొన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.